ఆ లిస్టు చదవడానికి మీ అధికారులను పెట్టి గ్రామ సభ పేరుతో మనల్ని అందరినీ మభ్య పెట్టి ఇక్కడ ఒక షో షాప్ డ్రామా నడుస్తుంది. ఆరు నెలల నుంచి అప్లై చేస్తే వీళ్ళు పేరు రావడానికి ఆరు నెలలు పట్టింది. ఇవి సర్వే చేయడానికి ఎన్ని నెలలు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, దాన్ని ఫైనల్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? సర్పంచ్ ఎలక్షన్లు లేని గ్రామ సభ, సర్పంచ్ లేని గ్రామ సభ పెట్టే ఈ ప్రభుత్వము మనకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందా? మనకు ప్రభుత్వ పథకాలు అందజేసినట్టు చేస్తుందా? అస్సలు ఏది. ఇది కేవలం అప్లికేషన్ చేస్తే దాన్ని చెప్పడానికి పేర్లు ఫైనల్ చేయడానికి ఇదా అంటే రానున్న రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ఈ పద్దెనిమిది వందల మంది మాకు ఓటేయర్రి, ఓటేస్తాం మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. నెక్స్ట్ ఒక లిస్ట్ పెడతారు, ఆ లిస్ట్ మీరు ఓటేయాలి, మీకు రేషన్ కార్డు ఇస్తాం, లేకుంటే ఇయ్యం అని దబాయించే ప్రక్రియ. కాబట్టి ఇది సభ కాదు, ఇది సమావేశం కాదు. దీనికి గ్రామ ప్రజలు ఎవరు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. గ్రామ సభ అంటే అధికారులకు ఇది నిర్బంధ సభ కాదు, ఇది ఇది గ్రామ సభ అంటే గ్రామానికి ప్రజలకు.